యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం మందు ప్రియులారా, మరి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఈ వాగ్దానమును వింటూ మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మరి హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క ఉదయకాలమందు మరి ఆత్మీయ పలకరింపుగా మీ ముందుకు రావటానికి మరి యేసుక్రీస్తు ప్రభువారు మనకిచ్చినటువంటి ఈ యొక్క అవకాశమును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం మందు మరి అందరూ లేచారా? ప్రార్థనా పూర్వకంగా వాక్యం ద్వారా మరి మన జీవితాల్లో మరి ముందుకు వెళ్ళినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు నీతో ఉంటారు. ఏ కార్యమైనా చేయటానికి ముందుకు వస్తారు. ఉదయకాలం మందు వాగ్దానం ద్వారా మనకు ముందు వెళ్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి 54 దావీదు కీర్తనలు మరి మనం చదువుకున్నట్లయితే, దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపుము. ఇక్కడ దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడండి. మరి ఉదయకాలం మందు మనము ఎలా ప్రార్థిస్తూ ఉన్నాం, ఎలా మన యొక్క దేవుడు మనకిచ్చినటువంటి ఈ రోజును ఎలా ప్రారంభిస్తున్నాం అని మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, దావీదు కీర్తన నుంచి 54వ అధ్యాయము, దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపుము. యేసుక్రీస్తు నామములో మరి యేసుక్రీస్తు ప్రభువాన్ని అంగీకరించిన మనము ప్రభువా నీ నామమును బట్టి నన్ను రక్షింపుము అని ప్రార్థించి మనం ముందుకు వెళ్ళినట్లయితే ఈ దినమంతా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ కుటుంబానికి, మరి నీ భార్యకి, నీ భర్తకు, నీ పిల్లలకు, ప్రతి ఒక్కరికి కూడా కుటుంబంలో మరి అందరికీ తోడై ఉండి రక్షించటానికి దేవుడు మరి ముందుకు రావటానికి ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని ఏమాత్రం మనం నిర్లక్ష్యం చేయకుండా ప్రతి సమయాన్ని యేసుక్రీస్తు దగ్గర మనం గడిపినట్లయితే, ప్రతి సమయాన్ని మనం ఆస్వాదించినట్లయితే, ఆయన నామాన్ని ఉచ్చరించి దేవుని నామాన్ని ఘనపరిచినట్లయితే, ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, దేవా నన్ను రక్షించుము అంటున్నాడు, ఇదిగో నా ప్రార్థన ఆలకించుము అంటున్నాడు. కాబట్టి మనలను యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే రక్షించేటువంటి దేవుడు. ఈ ఉదయకాలం మంది వాగ్దానం ద్వారా మనం ముందుకు వెళ్దాం. తల వంచి ఏకీభవిద్దాం. నాతో అందరూ సహకరించండి. తలలు వంచి మోకరిద్దాం. మహాపరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడిన మీ వాగ్దానమును బట్టి వందనాలు. నిజమే నాయన, నీ మాటలను బట్టి మేము బలం పొందుతున్నాం. మీరిచ్చే ఈ జీవాహారమును బట్టే మేము బలం పొందుతున్నాం. దేవా, ఈ ఉదయకాలమందు నీ వాక్కు చేత, నీ మాటల చేత మమ్మల్ని భద్రపరిచి బలపరచుము నాయన. ప్రార్థన పూర్వకంగా మా జీవితాల్లో ఈ వేకుజామున లేచి నీ పాదములు పట్టుకుని వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా మేము ముందుకు వెళ్ళటానికి నీ కృప మాకు సహాయం చేయండి. ఈ యొక్క తండ్రి వాగ్దానములను వింటున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. వారి పనులను, ఉద్యోగములను, వ్యాపారములను దీవించండి. ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఇరుకులో ఉన్నారో వారిని ప్రభా ఈ ఉదయకాలమందు తండ్రి యేసయ్య నామములో వాళ్ళకి విడుదల కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డకు నా ప్రభ విడుదలను మీరు దయచేయండి ప్రభా. నీ బిడ్డలకు నెమ్మది, ఆదరణ దయచేయండి ప్రభా. మరి ఎంతమంది అయితే ఈరోజు ప్రభా మరి పుట్టినరోజులు మరి నాయన మరి ప్రభ మరి పెళ్లి రోజులు గడుపుకుంటున్నారు, జరుపుకుంటున్నారు. అటు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ముందుకు నడిపించమని యేసయ్య సర్వశక్తి గల నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభుకు మహిమ కలుగును గాక. మరి ప్రియులారా, ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిచర్యలో మీరు సహకరించాలని ప్రతి ఒక్క మీ స్నేహితులకు, బంధువులకు అందరికీ మరి ఈ యొక్క వాగ్దానం ద్వారా ఈ పరిచర్య మీరు కూడా సహకరించాలని మనవి చేస్తూ యేసయ్య నామములో వందనములు తెలియపరుస్తున్నాను. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.